ఆత్మదేవుడు హృదయ ప్రేరేపనతో పిలిచారు. కొన్ని రాత్రుల నుంచి చనిపోవాలి, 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 చనిపోతే బాగుండు అనే ఉద్దేశంతో ఒక తల్లి ఇక్కడ ఉన్నదని ప్రభు మాట్లాడాడు. ఈ తల్లి గారు, అయ్యా నా కొరకు ప్రార్థన చేయండి, అదే ఉద్దేశం నాలో ఉంది, అదే తలంపు నాలో ఉంది, నన్ను వెంటాడుతూ ఉంది, కృంగదీస్తూ ఉంది, నేనేమైపోతాను, నా కుటుంబం ఏమైపోతుందని దుఃఖముతో ఉంది తల్లి గారు. అందరు చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మని కనపరుచుకుందాం. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. Praise the Lord. ఈ ఆలోచన నిజమేనమ్మా? అందరు చప్పట్లు కొట్టండి. ఊబాల రషబాబా, ఊరాల రిగ్యందరబాబా. Touch me, Lord. యేసు నామములో హృదయములో కలిమిలు లేపుతున్న చీకటి ఆత్మ ఇప్పుడే నా యేసు అగ్నితో కాల్చివేస్తున్నా, నా యేసు అగ్నితో దహిస్తున్నా. ఈ బిడ్డపై నీకు అధికారం లేదని యేసు నామములో గద్దిస్తున్నా. ప్రభువా, ఈ బిడ్డపై నీ అభిషేకం అనుగ్రహింపచేయండి, ఈ బిడ్డపై నీ ఆత్మను అనుగ్రహింపచేయండి. ముఖ్యముగా నాయన, ఆ వేదన ఘోరమైనది, ఆ బాధ బహు దుఃఖమైనది. హృదయాన్ని వేధిస్తూ, మనస్సును బాధ పెడుతూ, శరీరాన్ని కృంగదీస్తూ ఉన్నప్పుడు, నలిగిపోయి కుమిలిపోయి ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు మీరు భుజము తట్టి ఆ పని చేసుకోవద్దు, నేనున్నాను అని ధైర్యపరిచినందుకు స్తోత్రాలు. ఈ బిడ్డకు మీరిచ్చినట్టు కృపకై, మీరిచ్చిన ప్రభు మేలుకై స్తోత్రములు ప్రభువా. ఈ తల్లి చుట్టూ ఈ అగ్ని కంచి వేయండి. యోబు చుట్టూ కంచి వేసినట్టుగా తల్లి చుట్టూ కంచి వేయండి. ఎలీషా చుట్టూ కంచి వేసినట్టుగా తల్లి చుట్టూ కంచి వేసి, అలాంటి దురభిప్రాయము సాతాను చెడ్డ ఆలోచన రాకుండా చేసి, నీ ఆలోచనలతో నింపి, నీ తలంపులతో నింపి బలపరిచి బాగు చేయమని, నీ దూతలు కాపుదల అనుగ్రహింప చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
అందరు చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మని కనపరుచుకుందాం.